చెప్పా, నెలకి 1,00,000 రూపాయలు తెచ్చి పెడతా, కంపెనీ ద్వారా కారు వస్తుంది, కారులో నిన్ను తిప్పుతా, నువ్వు నమ్మి నన్ను ఒక సంవత్సరం పాటు సరే ఎలాగో మాట్లాడతారు ఎలా చేయటం తెలుసుకుంటానని నేను ప్రతిరోజు చింతలపూడి ఒక సిఎన్టీ మీటింగ్ జరిగితే క్యారేజీ కట్టుకుని పొద్దున్నే వెళ్ళి సాయంత్రం దాకా ఆ మీటింగ్లో వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో ముందు నేర్చుకుంటే నేను మాట్లాడితే వింటారని నేను ప్రతి మీటింగ్ ఎక్కడ జరుగుతుంటే ఆ మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్లో వింటూ ఉండోని. అలా వింటూ సరే స్టార్ట్ చేసి చెప్పిన వాళ్ళల్లా నమ్మట్లేదు. మరి నేను ఇంటికి వచ్చిన తర్వాత నన్ను చూడగానే చాలామంది ఎగతాళి చేస్తున్నారు, ఈ సబ్బులు సోపులు పేస్టులు అంటే నవ్వుతున్నారు అని మా మేడం చెప్తే, నువ్వు ఆల్రెడీ నేను ముందే చెప్పా కదా ఇవన్నీ ఎందుకని చాలాసార్లు చెప్పింది. కానీ నేను ఒకటే నిర్ణయించుకున్నా, కంపెనీలో ప్రొడక్ట్ వాడింది నేను, ఈ ఎక్స్టేజ్లో ఎదిగిన అచీవర్స్ని చూసింది నేను, వీళ్ళు ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఏం తెలుసులే, నువ్వు అలాగే చెప్తూ నువ్వు అలాగే కిరాణా కొట్టు రన్ చేయి, ఇప్పుడు దాకా వెళ్ళింది ఇప్పుడు అయిపోయింది అనుకో, ఇప్పుడు నుండి ఐడి చేశాను అనుకో, ఇక నుండి మీటింగ్లకి వెళ్ళి స్టార్ట్ చేసేదానని ఆమె చెప్పడం జరిగింది. అప్పుడు నుండి సంవత్సరం తిరగబోయాలకే 1,02,600 రూపాయలు ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. సైట్ తీసుకోవడమే కాదు, 16 లక్షల రూపాయలు కారు ఇంకొక 6 నెలలు వర్క్ చేస్తా, ఇప్పుడు 1,00,000 రూపాయలు నీ అకౌంట్లో పడి కదా, నువ్వు బ్యాంకింగ్ కాడకరా నీకు అకౌంట్లో 1,00,000 రూపాయలు పడవని చూపిస్తాను. అప్పుడు వరకు ఆవిడకి ఏం చెప్పలేదు, వచ్చే ఏటీఎం ద్వారా తీసుకుని ఖర్చు చేస్తున్నా. ఆ 1,00,000 రూపాయలు ఆమె బ్యాంకింగ్ కాడికి ఎక్కించుకెళ్ళి అక్కడ ఈ 1,00,000 రూపాయలు వచ్చి రాసి తీసుకోమని చెప్పా. ఆ 1,00,000 రూపాయలు చూడగానే నువ్వు ఇందులోనే చెయ్యి, నేను ఇప్పుడు దాకా ఏదో అనుకున్నా, నిజంగా నేను కూడా ఒకసారి మీటింగ్కి వస్తా ఏంటో తెలుసుకుందామంటే ఆ 1,00,000 రూపాయలు తీసుకున్నప్పుడు కాదు, నిన్ను ఓన్ కారులో నేను విజయవాడ తీసుకెళ్ళాలి, మన కారులోనే ఎక్కించుకుని నేను వెళ్తానని నేను అని చెప్పడం జరిగింది. అలాగే అని మళ్ళీ 6 నెలలు తిరగబోయాలకే కారు అని డ్రీమ్ పెట్టుకున్నా, 16 లక్షల రూపాయలు ఎందుకు కారు తీసుకున్నా, ఆ కారులోనే ఈ రోజున జర్నీ చేస్తున్నా. ఇవాళ ఆ కారులోనే జర్నీ చేస్తూ టీంని ఫామ్ చేసుకుంటూ వెళ్తున్నా. నేను ఆ రోజున చదువుకోలేదు, నేను నన్ను చూస్తే ఎవళ్ళు వినలేదని నేను ఆగిపోయి ఉన్నట్టయితే నేను అక్కడే ఉండిపోయేవాడిని. కానీ నమ్మే కాబట్టి ఈ రోజున మంచి ఇన్కమ్ తీసుకోగలుగుతున్నా, నేను మంచి లైఫ్ లీడ్ గలుగుతున్నా. ఈ ఇన్కమ్ కోసం నేను చేయట్లేదు, నెలకి 5 లక్షల రూపాయలు కొట్టాలి, ఒక 80 లక్షల రూపాయల కారు తీసుకోవాలి, ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని గోల్తో వర్క్ చేస్తున్నా. ఖచ్చితంగా అది సాధించే వరకు నేను నిద్రపోకుండా వెస్టేజ్లో చేయటం కంపల్సరీగా చేస్తాను. Okay, thank you.